Hello everyone, welcome back to my channel Rani special. ఈరోజు వీడియోలో నిలబడి నీళ్ళు తాగడం వల్ల కలిగే నష్టాలను చూద్దాం. నీరు సమస్త కోటికి ప్రాణాధారమని మనకు తెలుసు. మానవ శరీరం కూడా ఆల్మోస్ట్ 70% నీటితో నిర్మితమై ఉంటుంది. పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్లు తాగాలని ఓ సామెత ఉంది. అలా నిలబడి నీళ్లు తాగితే ఎంత ప్రమాదమో ఇప్పుడు తెలుసుకుందాం. కిడ్నీ సమస్యలతో బాధపడే వాళ్ళు నిలబడి నీళ్లు తాగకూడదు. నార్మల్గా ఉండే వాళ్ళు కూడా నిలబడి నీళ్లు తాగడం వల్ల కిడ్నీ సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంది. ఆర్థరైటిస్ సమస్యలు, కీళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు నిలబడి నీళ్లు తాగకూడదు. ఇలా చేయడం వల్ల ఇంకా విపరీతమైన కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంది. ఊపిరితిత్తులతో బాధపడే వాళ్ళు, లంగ్ సమస్యలు ఉన్నవాళ్ళు నిలబడి నీళ్లు అస్సలు తాగకూడదు. ఇలా తాగడం వల్ల ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతాయి. తద్వారా ఊపిరితిత్తులపై చెడు ప్రభావం విపరీతంగా పడుతుంది. జీర్ణక్రియ, జీర్ణ వ్యవస్థతో బాధపడే వాళ్ళు కావచ్చు. నిలబడి నీరు తాగితే జీర్ణ వ్యవస్థ తీవ్రంగా ప్రభావితం చూపుతుంది. నీరు త్వరగా పొట్టలోకి చేరి శరీరం కింది భాగంలో నొప్పిగా ఉంటుంది. అందుకే కూర్చొని నీరు తాగాలి. ఒకేసారి నీళ్లు తాగే బదులు చిన్న చిన్న గుటకలుగా మింగాలి. నెమ్మదిగా నీటిని తాగడం ద్వారా శరీరంలో ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్గా ఉంటాయి. తద్వారా అవసరమైన అన్ని ఖనిజాలు మన శరీరానికి అందుతాయి. Thanks for watching. Please like, share and